కాకినాడ.
హాయ్ అండి, మేము కంచికి వెళ్ళినప్పుడు చిత్రగుప్తుని ఆలయానికి వెళ్ళాము. మన పాపపుణ్యాల లెక్కలు రాసే దేవుడు ఉంటాడు కదా యమ ధర్మరాజు దగ్గర, ఆ దేవుడి గుడి ఇది. ఇక్కడ ఏడు దీపాలు పెడుతున్నారు. దేవుడి చేతిలో ఒక బుక్కు ఇంకా పెన్ను కూడా ఉన్నట్టుగా ఉంటుంది దేవుడి విగ్రహంలో. ఇక్కడ ఏడు దీపాలు అని చెప్పాను కదా, లోపలే ఈ ఈ దీపాలలో వేయడానికి నెయ్యి అమ్ముతారు. వెళ్ళిన వాళ్ళంతా ఈ నెయ్యిని ఏడు దీపాలలో వేయొచ్చు. మధ్యలో పెద్ద దీపం ఉంటుంది, చుట్టూతా చిన్న దీపాలు ఉంటాయి ఆరు. ఇందులో నెయ్యి వేయడం వల్ల ఆరోగ్యము చక్కబడుతుందని చెప్పారు. బయట కూడా అమ్ముతారు కానీ లోపల కూడా అమ్ముతున్నారు. ఎనభై రూపాయలకు ఏడు సీసాల్లో నెయ్యి ఇస్తున్నారు. వచ్చిన ప్రతి వాళ్ళు ఇదిగో చూడండి ఈ విధంగా నెయ్యి పోస్తున్నారు. దీనివల్ల మనం చేసిన పాపాల్లో కొంచెం పరిహారం జరిగి మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ అవి తగ్గుతాయంట. ముందు అయితే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, వెనకాల ఈ గుడి ఉంది. మేము కూడా నెయ్యి తీసుకుని ఇందులో సమర్పించాము. ఈ దీపాలు ఎప్పటికీ ఇదే విధంగా వెలుగుతాయంట, ఒక్కసారి కూడా ఆరిపోకుండా. ఈ విధంగా వచ్చిన వాళ్ళంతా నెయ్యి పోస్తూ ఉంటారు కదా, అందుకోసమని ఈ విధంగా పోస్తారు.